వ్యవసాయ ఉత్పాదకతను పెంపొందించడానికి ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించడం పట్ల ములుగు జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పంట వైవిధ్యీకరణ, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకాన్ని ప్రవేశపెట్టడం హర్షణీయమని జిల్లాకు చెందిన రైతు సిరికొండ బలరాం అన్నారు. రైతును రాజు చేయడమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేయడం సంతోషకరమని అన్నారు. ములుగు జిల్లా పూర్తిగా వ్యవసాయంపై ఆధారపడిందని, తమ జిల్లాను కూడా ఈ పథకంలో ఎంపిక చేయాలని కోరారు. జిల్లాకు చెందిన రవీంద్రాచారి మాట్లాడుతూ కేంద్ర కేబినెట్లో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకాన్ని ప్రవేశపెట్టే నిర్ణయం తీసుకోవడం అభినందనీయమని, ఈ పథకం ద్వారా రైతులకు వ్యవసాయంలో అధునాతన పద్ధతులు, నీటి సౌకర్యాలు లభిస్తాయని అన్నారు.
నరేంద్ర మోడీ గారి యొక్క కేబినెట్ సమావేశంలో రైతుల కొరకు ఒక గొప్ప పథకాన్ని తీసుకొని వచ్చినారు. ధాన్య కృషి యోజన పథకం. ఇది రైతులకు ఎంతో మేలు చేకూర్చేదిగా ఉన్నది. ఇది సంవత్సరానికి ఒక 24,000 కోట్లతోటి ఇది దేశంలో 100 జిల్లాలకు దీన్ని మొదటి విడతగా 100 జిల్లాలను ఎంపిక చేసి 100 జిల్లాలలో 1,70,00,000 మందిని ఎన్నిక రైతులకు నేరుగా వీటిని ఈ 24,000 కోట్ల రూపాయలు నేరుగా స్థిరమైన వ్యవసాయం చేసుకుంటానికి మరియు సాగునీరు కోసము మరియు ధాన్యం నిల్వ చేసుకుంటానికి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినారు.
భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈనాడు ధనధాన్య కృషి యోజన పథకం కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయంలో హర్షణీయం. ఈ సందర్భంగా భారత రైతులందరికీ ఎంతో కృషి చేసే ఈ పథకం ద్వారా అనేక రకాలుగా సాగు ఆధునాతన పద్ధతులు మరియు నీటి లభ్యత అనేటి అంశాలపై రైతులకు ఎంతో మేలు.